మౌనిక ఒక ఇంటికి వచ్చి రోడ్డు మీద నించొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బాలు అటువైపుగా వచ్చి మౌనికాని చూస్తూ ఉంటాడు. ఏ మౌనిక లాగా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ తన కార్ని అక్కడే పార్క్ చేసి మౌనిక దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక తన వాలెట్ని కింద పడేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే మౌనిక వాలెట్ పడేసుకున్నావు అని చెప్పేసి అయితే అనుకుంటూ మౌనిక వెనకాతల ఆ వాలెట్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక కూర్చొని ఉండటం చూసి మౌనిక నువ్వేంటమ్మా ఇక్కడ ఉన్నావు, అయినా నీకు ఇక్కడ ఉండవలసినంత అవసరం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న మౌనిక అయితే బాలు దగ్గర నుండి తప్పించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సంజయ్ వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వీడేంటిడి ఇలా వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం లోపలికి వెళ్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఏంటమ్మా నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు ఏమీ మాట్లాడటం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక అయితే సంజయ్ వైపు చూసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా కోపంగా మౌనిక వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు ఒకడు వచ్చి ఎవరమ్మా వీళ్ళు, ఇతను ఏమైనా నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే తను నా చెల్లెలు, నేను తన అన్నని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాడీ గార్డ్ అయితే అవునా ఇతను నీ అన్నయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మౌనిక అయితే ఇతను ఎవరో నాకు తెలియదు, ఇతన్ని ముందు బయటకు పంపించేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాడీ గార్డ్ మాత్రం ఏ పదరా నువ్వు, ఎవర్రా నువ్వు, ఎలా వచ్చావు లోపలికి అని చెప్పేసి అయితే తనని మెడ పట్టుకొని మరీ బయటికి గెంతేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి మౌనిక ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సంజయ్ మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం చాలా బాధపడుతూ వాళ్ళ అన్నయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది.